మహానటిది స్టార్ట్ చేద్దామండి చలనచిత్రం. డ్యాన్స్ నేర్పిస్తానికి తీసుకెళ్తాడండి సావిత్రిని, చిన్న సావిత్రి గారిని వాళ్ళ పెదనాన్న. అక్కడ డ్యాన్స్ నేర్చుకోకుండా అల్లరిగా వచ్చేస్తుందండి. అప్పుడు కేకలేస్తాడండి. కేకలేసి, ఏ నువ్వు హరికథలకు చెప్పుకునేవాడికి పుట్టలేదా, ఎందుకు నువ్వు డ్యాన్స్ నేర్చుకోవు అని కేకలేస్తాడండి. అప్పుడు అమ్మాయి బాధపడుతుందండి. బాధపడి అక్కడ ఒక చెరువు ఉంటుందండి. ఆ చెరువు దగ్గర ఒక విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహాన్ని చూసి, నువ్వు మా నాన్నలాగానే ఉన్నావు, నీకు ఏదన్నా సరే నా కష్టం సుఖమైనా సరే నీకు చెప్పుకుంటాను అని, నేను హరికథలకు పుట్టేవానే కదా, పుట్టినదాన్నే కదా, నేను ఎందుకు డ్యాన్స్ నేర్చుకోకూడదు, నాకు రాదని ఎందుకు అంటున్నారు అనుకుంటా వెళ్ళి శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి, నాట్యం నేర్పించే గురువు గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి నా గురువుగారు నాకు నాట్యం నేర్పించింది అంటుంది. అమ్మ నీకు నాట్యం నేర్పిస్తే ఇక నా పని అయిపోతుందమ్మా, నా పరువు పోతుంది, నువ్వు సరిగ్గా నేర్చుకో, వెళ్ళిపోమ్మా వెళ్ళిపోమ్మా, నీకు రాదు వెళ్ళిపోమ్మా అని అంటాడు. నాట్యం నేర్పకపోతే నేర్పపోయారు, నాకు రాదు అని ఎందుకు మీరు అంటున్నారని అప్పటి నుంచి పట్టుదల పట్టి అక్కడ గురువుగారి పిల్లలకి నేర్పిస్తుంటే డ్యాన్స్ చూసి తను కూడా డ్యాన్స్ చేయటం నేర్చుకుంటుందండి. నేర్చుకొని తర్వాత ఒక డ్యాన్సు ప్రోగ్రాం ఇస్తుందండి. ఒక చెట్టు కింద డ్యాన్స్ చేస్తుందండి. డ్యాన్స్ చేసిన తర్వాత ఆ నాట్యాన్ని చూసి అందరు కూడా ముగ్ధులవుతారండి. ముగ్ధులయ్యి ఎక్కడ నేర్చుకున్నావమ్మా, ఎవరు మీ గురువు గారు అని అడుగుతారండి. మాకు నాకు నాట్యం నేర్పిన గురువు గారు శ్రేష్ట అని చెప్పేసి ఆ గురువుగారి పేరు చెప్పుద్దండి. అప్పుడు ఆ గురువుగారు అప్పుడే వచ్చి చూస్తారండి. చూసి ఈ అమ్మాయిలో చాలా పట్టుదల ఉంది కాబట్టి ఈ అమ్మాయికి మనం నేర్పిద్దామని అప్పుడు నేర్పిస్తారండి, నాట్యాన్ని నేర్పిస్తారండి. అక్కడ పరిచయం అవుతుందండి సుశీల అనే ఒక ఆమె చిన్ననాటి స్నేహితురాలు. చిన్ననాటి నుంచి కూడా ఇద్దరు కలిసి స్టేజీ ప్రోగ్రాములు చేస్తూ ఉంటారండి. వాళ్ళ పెదనాన్నగారు వెనకాల ఉండి వాళ్ళని చూసుకుంటూ ఉంటారండి. అలా చిన్నప్పటి నుంచి కూడా డాన్స్ నేర్చుకుంటూ ఉండి డ్యాన్స్ ప్రోగ్రాలు ఇస్తూ ఉండి తర్వాత నాటికలు స్టేజీ మీద నాటికలు వేస్తూ ఉండి అట్లా ఆమె జీవితం అలా సాగుతున్న సమయంలో ఆమె పెద్దదవుతుందండి. ఆమె యవ్వనంలోకి ప్రవేశిస్తుందండి. పద పద్నాలుగు సంవత్సరం వస్తుందండి. పద్నాలుగు సంవత్సరం వచ్చిన తర్వాత స్టేజీ మీద రాధాకృష్ణుల ఒక ప్రోగ్రాం పెడతారండి. పెట్టిన తర్వాత అప్పుడు మొదటి ప్రోగ్రాం అండి అది అరంగేట్రం. అప్పుడు వాళ్ళ పెదనాన్న, నేను పోలీసు బందోబస్తు పెట్టాను, మీకేం మీరు చక్కగా డ్యాన్స్ చేయండి, చక్కగా చేయండి శివుడు పార్వతిగా అని చెప్పి చెప్తారండి. చెప్తే ఇద్దరు స్నేహితురాలు ఇద్దరు కూడా సుశీల సావిత్రి ఇద్దరు కూడాను సరేనని వాళ్ళు నాట్య భంగిమలు పెట్టి స్టార్ట్ చేసేటప్పటికల్లా తెరెత్తుతారండి. తెర ఎత్తి చూసేటప్పటికల్లా ఎవ్వరూ కూడా కనిపించరండి. ఇదేంటి అని చెప్పేసి వాళ్ళ పెద్దనాన్నని కోపంగా చూస్తారండి. చూస్తే అప్పుడు వాడు ఏం చే అతను ఏం చేస్తాడంటే, ఏంటి ఎవరో రాలేదేంటని అక్కడ ఆర్గనైజ్ చేసేవాళ్ళని అడుగుతాడండి. ఏం చెప్పమంటారండి, ఇప్పుడు అందరు సినిమాల్లోకి వెళ్ళిపోతున్నారు, కొత్త సినిమా రిలీజ్ అయింది అందులోకి వెళ్ళిపోతున్నారు, అందుకే మనకి ఈ నాటికలు చూడట్లేదు. మీరు ఓ పని చేయండి, సావిత్రిని సినిమాలో జాయిన్ చేయండి, సినిమాలోకి పెట్టండి అని చెప్పి చెప్పి చెప్తారండి. అనేటప్పటికి సినిమాలోక అనుకుంటా వెళ్ళి ఇంత కష్టపడుతున్నాము, మనకి ఈ స్టేజ్ నాటకాల మీద ఏమీ రావట్లేదు, అసలు నేనే సొంతంగా ఒక కేవీ చౌదరి అనేది నేను ఒక అకాడమీ నేను పెట్టేస్తానని చెప్పేసి అతను పెట్టుకుని చేస్తారండి. అందులో అవి కూడా పెద్దగా ఏమీ రావండి, అలాగే ప్రోగ్రాం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే ఒకసారి కృష్ణ పాత్రధారిని సు సుశీలేమో మామూలుగా రాధ పాత్రధారిగా చేసినప్పుడు అతను వస్తాడండి. ఎవరంటే హిందీ నటుడు వస్తాడండి. హిందీ నటుడు వచ్చి అప్పుడు ఏమంటాడంటే, కృష్ణ పాత్ర వేసిన అమ్మాయిని పిలవండి అంటారండి. అనేదానికి కృష్ణ పాత్రధారి వేసిన అమ్మాయిని పిలుస్తారండి. సా అప్పుడు మీ పేరు ఏంటంటే ఏంటి అంటున్నారని చెప్పేసి పక్కన అతన్ని అడుగుద్దండి. అతను అంటాడు, నీ పేరేంటి చెప్పమంటున్నారమ్మా అంటాడు. అప్పుడు చెప్తుందండి. చెప్పిన తర్వాత ఓహో మీరు పెద్ద పా పెద్ద పేరున్న వాళ్ళు అవుతారని చెప్పేసి తన మెడలో ఉన్న దండ ఆ అమ్మాయి మెడలో, సావిత్రి గారి మెడలో వేస్తారండి హిందీ నటుడు. అప్పుడు సరే సంతోషపడతారండి. ఒక రోజున ఏమవుతుందంటే, సరే సినిమాలోకి ప్రవేశపెట్టండి అన్న మాట పట్టుకుని సినిమాలోకి తీసుకెళ్దామని చెప్పేసి బయలుదేరుతారు. బయలుదేరితే సావిత్రి వాళ్ళ అమ్మ వచ్చి, ఎందుకండి బావగారు పద్నాలుగో సంవత్సరం వచ్చేసింది, అమ్మాయికి పెళ్లి చేసేద్దాము, ఈ సినిమాలు ఇవన్నీ మనకి ఎందుకండి అని చెప్పుద్దండి. పెళ్లి చేసిన తర్వాత నువ్వేం సుఖపడ్డావు, నువ్వేం చేసావు, మళ్ళీ నీదినే మళ్ళీ సావిత్రి రావాలా, ఏం అవసరం లేదులే వెళ్తాము అని అప్పుడు వెళ్తారండి. సినిమాలోకి చెన్నై వెళ్తారండి. మద్రాసు మద్రాసు చక్కగా రైల్వే స్టేషన్లో రైలు దిగుతారండి. దిగి అక్కడ వాహిని స్టూడియోలోకి వెళ్తారండి. గుర్రబండి మీద మాట్లాడుకుని ఆ తమిళంలోనే మాట్లాడుకుని వెళ్తారండి. వెళ్ళిన తర్వాత వాహిని స్టూడియో దగ్గరికి గేట్ దగ్గర ఎవరు రానివ్వరండి, లోపలికి రానివ్వరండి కేవి చౌదరి నేను సావిత్రి గారిని. అదేంటి నేను బెజవాడ నుంచి అబ్బాయి గారు, చిన్న అబ్బాయి గారు పెద్ద అబ్బాయి గారు పంపించారు మమ్మల్ని, మీరేంటి మమ్మల్ని పంపించాల్సిందే అని ఎంత దౌర్జన్యంగా మాట్లాడినా సరే కేవీ చౌదరి గారు వాళ్ళు పంపించరండి. ఈలోపు ఒక వ్యాన్ వెళ్తూ ఉంటే ఆ వ్యాన్లో ఎక్కేస్తారండి వీళ్ళిద్దరు. ఎక్కేసేసి వాహిని స్టూడియోలోకి వెళ్ళిపోతారు. ఆ వాహిని స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు అవన్నీ చూసి ఎంతో పరవశం అయిపోతా చూసుకుంటా తన్మయురాలైపోతా చూసుకుంటూ ఉంటుంది. సావిత్రి గారి కళ నెరవేరుతుంది అనమాట. ఇక నేను సినిమాల్లోకి రావాలి అన్న ఆ కళ, చిన్నప్పటి కళ అప్పుడు నెరవేరుతుందని చెప్పేసి ఎంతో సంతోషంతో అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే పెదనాన్న నాకు ఆకలేస్తుంది పెదనాన్న అంటది. సరే ఉండు, ఇందులోకి ఒక ట్యాంక్ వెళ్తుందండి, ఆ ట్యాంకులోకి ఎక్కేస్తారు. ఎక్కేసిన తర్వాత అప్పుడు అవన్నీ కూడా చూసుకుంటూ ఆ వాహిని స్టూడియోలోకి అంతా చూసుకుంటూ స్టూడియోలోకి వెళ్తారండి. స్టూడియోలోకి వెళ్ళేటప్పటికల్లా అక్కడ ఏం జరుగుతుంది, ఆడిషన్లు టెస్టులు జరుగుతూ ఉంటాయండి హీరోయిన్లకి. జరుగుతూ ఉంటే అప్పుడు వీళ్ళు కూడా కూర్చుంటారండి. బెజవాడ నుంచి చిన్నబ్బాయి పెద్దబ్బాయి గారు పంపించారు, మమ్మల్ని లోపల పంపించండి అని చెప్పేసి వైవి చౌదరి గారు అంటే వీళ్ళందరూ కూడా అందుకే వచ్చారు, మీరు కూడా కూర్చోండి అని చెప్పి కూర్చోబెడతారండి. గంటల గంటలు కూర్చున్నా సరే ఎవరు పిలవరు. పిలవకపోతే అప్పుడు వైవి చౌదరి అంటారు, ఏంటంటే మేము పొద్దుననగా వచ్చాము, ఇంతవరకు మాకు ఏం లేదంటే ఈరోజు ఆడిషన్లు అయిపోయినాయి, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ ఉన్న తమిళ వర్కర్లు వాళ్ళు అంటారు, అసిస్టెంట్లు వాళ్ళు. అనేటప్పటికల్లా సరే అలాగ చూసుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు కెమెరా ఫోటో తీసుకుంటానికి జెమినీ గణేష్ ఏం చేస్తాడంటే కెమెరా దగ్గర ఉంటాడు. ముసుగేసుకుని కెమెరా దగ్గర ఉండేటప్పటికల్లా అప్పుడు చూస్తాడు, సావిత్రిని చూస్తాడు. సావిత్రి చూసి మీరు ఇలా ఉండండి, మీకు ఒక ఫోటో దింపుతారు అని చెప్పేసి ఆమెను కూర్చోబెడతాడండి. కూర్చోబెట్టి స్మైల్ ఇవ్వండి అని ఆమెకి ఎలా కూర్చోవాలి, ఫోటో ఎలా దిగాలి అని దగ్గరుండి చేసి చూపించి అప్పుడు ఫోటో తీస్తారండి. ఫోటో తీసి అదే ఇలా వచ్చాము, పొద్దుననగా వచ్చాము, మమ్మల్ని ఏమి రానివ్వలేదు చేయనివ్వలేదు, మీరన్నా చూడండి బాబు అని అంటాడండి. అంటే లేదండి మీరు ఓ పని చేయండి, నేను మీకు రికమెండేషన్ లెటర్ రాసిస్తాను అని చెప్పేసి రాసిస్తాడండి. రాసిచ్చాక ఇతనేమో మమ్మల్ని కూడా అసలు గెంటేస్తున్నాడండి అని అంటే, అవునండి ఇతనికి టాలెంట్ ఎక్కడుందో కూడా తెలవదు గుడ్డివాడు అని అతన్ని అసిస్టెంట్ని తిట్టి అప్పుడు ఆ రికమెండేషన్ లెటర్లు ఇస్తాడండి. ఇచ్చాక ఇది తీసుకుని మీరు సంవత్సరం తర్వాత రండి, అప్పుడు మీ అమ్మాయికి సినిమాల్లో అవకాశాలు వస్తాయి, నేను రికమెండేషన్ రాశాను అంటాడండి. ఏంటయ్యా బాబు ఇప్పుడు ఆకేసి సంవత్సరం తర్వాత భోజనం పెడతానంటున్నావేంటి నువ్వు, ఏ ఇదంతా చేసినందుకు ఎందుకు మేము ఇక్కడికి రావటం అని అంటే, లేదండి అన్నీ అడ్మిషన్లు అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి, సినిమా హీరోయిన్లు కూడా పూర్తి అయిపోయారు, ఇంకా మీరు వెళ్ళి, అయినా పిల్ల కూడా చిన్నపిల్లగానే ఉంది కదా పద్నాలుగు సంవత్సరాలు అని అంటే, లేదు నేనేం చిన్నపిల్లని కాదు అంటది సావిత్రి. అలా లోపలికి స్టూడియోలో చూసుకుంటూ అలా వెళ్తూ ఉంటారండి. అక్కడ షూటింగ్ జరుగుతూ ఉంటుందండి. ఎన్టీ రామారావు గారి షూటింగ్ అండి, షావుకారు షూటింగ్ అండి. జానకి ఏమో హీరోయిన్ అండి. అక్కడ అతను ఒక అతను అసిస్టెంట్ ఉంటే అడుగుతాడండి, ఏం సినిమా అని అడిగితే షావుకారు తీస్తున్నారు అని అంటారు. హీరోయిన్ బుక్ అయిపోయిందా అని అంటాడండి. హీరోయిన్ బుక్ అయిపోయింది, కొత్త అమ్మాయి జానకి అంటాడండి. ఓకే అయితే హీరో గారు అంటే ఆయన నందమూరి తారక రామారావు గారు, ఇద్దరు కూడా కుదిరేశారు, హీరో హీరోయిన్ కుదిరేశారు అని చెప్తాడండి. చెప్పేటప్పటికి.
సర్లేరా అయితే వెళ్దామని అని వస్తూ ఉంటే అక్కడ ఎస్వి రంగారావు గారు చుట్ట కాల్చుకుంటా కూర్చుంటారండి. ఏంటయ్యా బాబు పెద్ద మనిషివి, ఇక్కడ ఇది షూటింగ్ సెట్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు, ఆ చుట్ట తీసి పడేసి అని చెప్పేసి చుట్ట తీసి పడేసేస్తండి. ఏంటమ్మా ఎందుకమ్మా అలా పడేసావంటే, లేదు సెట్ అనుకున్నావేంటి, ఇది సినిమా షూటింగ్ సెట్టు, మీరు అట్లా కాల్చకూడదు అని చెప్పేసి అంటది. ఓహో అలాగా అని చెప్పేసి అతను అలాగే చూస్తూ ఉంటాడండి. ఈలోపు ప్రొడక్షన్ బాయ్ వచ్చి మీకు సీన్ వచ్చింది రెడ్డి అంటాడండి. మీ సీన్లో మీకు చుట్టుండాలి చేతిలో చుట్టేదండి అంటాడండి. అప్పుడు ఆ అమ్మాయి ఆశ్చర్యంగా చూసి మెదలకుండా జారుకుని వెళ్ళిపోతారండి, బయటికి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాము, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడండి. మన ఇంటికి వెళ్ళిపోతాను, మరి నేను ట్యాంక్ ఎక్కుదామని అనుకుంటున్నాను, ట్యాంక్ ఎక్కితే అదంతా కూడా చక్కగా చూడొచ్చు కదా స్టూడియో అంతా అని చెప్పుద్ది. నీకు ట్యాంక్ ఎక్కడాలం ఉంది, కానీ ఈ ఊరికి వెళ్తానికి నా దగ్గర డబ్బులు లేవు, నీ పరిస్థితి అట్లా ఉంది, సరే చూద్దాం అని చెప్పేసి వైవి వైవి చౌదరి గారి అంటారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నేను మీకు భాగాలుగా వినిపిస్తూ ఉంటానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.